ఈ చిత్రంలోని ఈ పుస్తకాలు కేవలం కాగితాలు కావు. ఇవి నా మనసులోని భావాలు, నా అనుభవాలు. నా చుట్టూ ఉన్న ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషులని చూసినప్పుడు నాకు కలిగిన ప్రతి చిన్న స్పందన, ప్రతి ఆలోచన అన్నీ ఎంతో ఇష్టంగా నా చేత రాయబడుతున్నాయి. అనుకుని రాసిన వాటికంటే భావాలతో రాసినవే ఎక్కువ. ప్రతి అక్షరంలో నా భావం, ప్రతి పేజీలో నా జ్ఞాపకం అన్నీ నా చేత భద్రపరచబడుతున్నాయి. ఇది నా అనుభవం, నా చేత రాయబడుతున్న అనుభవాలు. అయితే ఇలా రాస్తున్న వాటన్నింటిలో కొన్ని మాత్రమే నిలుస్తాయి. అందులో గెలిపించేవి మాత్రమే మిగులుతాయి. ఎందుకంటే అవి జీవిత సత్యానికై సాగించేవి, అసలైన తత్వానికై కొనసాగించేవి, అసలైన గమ్యానికై ప్రయాణం చేయించేవి. మిగతావి కాలంతో పాటు కనుమరుగయ్యేవి. కాని ఆ సత్యాన్ని వెతికే ఈ అక్షరాలు మాత్రం ఎప్పటికీ బ్రతికే ఉంటాయి. ఉన్న అక్షరాలే ఉన్న పలంగా చేరుకుంటున్నాయి, మరలా పొందుపరచబడుతుంటాయి. ఓం నమః శివాయ.